Medak జిల్లా వెల్దుర్తి ఎస్సైగా రాజు శనివారం బాధ్యతలు స్వీకరించారు. కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట ఎస్సైగా విధులు నిర్వహించిన రాజు సాధారణ బదిలీలో వెల్దుర్తికి బదిలీపై వచ్చారు. గతంలో ఇక్కడ విధులు నిర్వహించిన ఎస్ఐ నవతా గౌడ్ హెడ్ క్వార్టర్కు బదిలీపై వెళ్లారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని సూచించారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
ఈ రాజు ఎస్ఐ. ఇంతకుముందు నేను కామారెడ్డి జిల్లా నుండి నాగిరెడ్డిపేట మండల ఎస్ఐగా పనిచేశాను. విధులలో భాగంగా ఈరోజు ఎల్లారెడ్డి పిఎస్ నందు రిపోర్ట్ చేయడం జరిగింది. శాంతి భద్రతల విఘాతం కలిగించే ఎటువంటి స్థితిలోనైనా వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకోటి, ఎటువంటి నేరాలకు పాల్పడినా కానీ, చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడినా కానీ వారిపై చట్టపరంగా కొత్త చట్టాల ప్రకారం వారిపై చర్య తీసుకొని తగిన విధంగా శిక్ష పడే విధంగా చూస్తాం.